ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం నాడు అసెంబ్లీ ఎన్నికల ముందు భవిష్యత్తులో మేము అధికారంలోకి వస్తే ఎట్లాంటి ఎంట్రన్స్ పరీక్ష పెట్టినా నామమాత్రం ఫీజే తీసుకుంటాం, అసలు ఫీజే తీసుకోమని చెప్పిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నాయకులు ఈరోజు టెట్ పరీక్షకు రేపటి నుంచి వెళ్ళి ఆ యొక్క అప్లికేషన్స్ స్వీకరణ కార్యక్రమం ప్రారంభమవుతుంది. కాబట్టి ఈరోజు ఆ టెట్ అభ్యర్థుల పక్షాన బీఆర్ఎస్ పార్టీగా మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో టెట్ పరీక్ష రాయాలంటే ఒక పేపర్కు 200, రెండో పేపర్కు 300 ఉంటే ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఒక పేపర్కు 1000 రూపాయలు, రెండో పేపర్కు 2000 రూపాయలు పెంచింది. అంటే దాదాపుగా 150% పైగా మరి ఆ ఎగ్జామ్ పరీక్ష ఫీజును కూడా పెంచింది. ఇవాళ తెలంగాణ ప్రాంతంలో దాదాపుగా 98% పైగా గ్రామీణ వాతావరణంలో పుట్టి పెరిగిన పేద మధ్య తరగతి కుటుంబాలకు సంబంధించిన వారి పిల్లలే ఈరోజు టెట్ కానీ డిఎస్సి కానీ ఎక్కువ రాయడంలో ఉన్నారు. వారు ఇప్పటికే కోచింగ్ సెంటర్లో అనేక వేల రూపాయలు కోచింగ్ సెంటర్లకు పెట్టి హైదరాబాద్లో మెయిన్ జిల్లా హెడ్ క్వార్టర్లో చదువుకుంటూ పరీక్షలు నిర్వహించాలి, రాయాలని ఒక ఉద్దేశం కొద్దీ లైబ్రరీలో వాళ్ళు ప్రిపేర్ అవుతున్న ఈ సందర్భంలో మీరు మూలిగే నక్క మీద తాటకాయ పడ్డట్టు ఇవాళ పేద తరగతి మధ్య తరగతి కుటుంబ సభ్యుల పిల్లలపైన ఈ యొక్క పెనుభారాన్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. ఇవాళ మీరు ఆనాడు ఏం మాట్లాడిండ్రు? ఎన్నికలకు ముందు మీరు ఏం మాట్లాడిండ్రు? అనేక పత్రికల్లో ఇవాళ నాకు అందుబాటులో ఉన్న పత్రిక ఒక క్లిప్ చూపిస్తాను నేను. అనేక పత్రికల్లో మీరు అసలు నామమాత్రం పైసలు కూడా తీసుకోమని జాబ్ క్యాలెండర్ ప్రకటించినప్పుడు యాడ్స్ ఇచ్చిండ్రు కదా. మీ ఎన్నికల మేనిఫెస్టోలో, మీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో కూడా రాసుకున్నారు కదా, ఆనాడు ఒక్క రూపాయి కూడా మేము తీసుకోమని చెప్పి రాసుకున్నారు కదా. మరి ఇవాళ ఎందుకు టెట్ పరీక్ష ఫీజును పెంచిండ్రో జవాబు చెప్పాలి. ఇవాళ అభయహస్తం మేనిఫెస్టోలో ప్రత్యేకంగా రాసిండ్రు, దరఖాస్తుదారులు ఎవరు ఒక్క రూపాయి ఫీజు కూడా కట్టనవసరం లేదు అని మీ కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిండ్రు కదా. దీని గురించి మీరు అన్ని పత్రికల్లో యాడ్స్ ఇచ్చిండ్రు కదా. ఆనాడు ఎన్నికలకు ముందు, అసెంబ్లీ ఎన్నికలకు ముందు మీరు యాడ్స్ ఇచ్చిండ్రు కదా, మర్చిపోయినరా? మరి ఎందుకు పెంచుతా ఉన్నారు? ఇవాళ 200, 300 ఉన్న పరీక్షా ఫీజును టెట్కు సంబంధించి 1000, 2000 ఎందుకు పెంచిండ్రు? మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అభ్యర్థుల పక్షాన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వెంటనే ఈ ఫీజును తగ్గించి రేపటి నుండి మీరు దరఖాస్తులు స్వీకరిస్తూ ఉన్నారు కాబట్టి, అప్లికేషన్లు స్వీకరిస్తూ ఉన్నారు కాబట్టి ఈ ఫీజును తగ్గించి తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకుంటే భవిష్యత్తులో అభ్యర్థులతో కలిసి ఈ ప్రభుత్వం పక్షాన ప్రభుత్వం పైన పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా ఈ వేదిక ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.